Hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజైతే గడ్డలాంటి జున్నుని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలోనైతే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్గా చూసేయండి. ఈ జున్ను జ్యూసీ జ్యూసీగా రావాలి అంటే ఈ విధంగానైతే చేసేయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్ వేలోనే చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఈ జున్ను తయారీలోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్లోకి మనం ఎంత అయితే జున్ను చేయాలనుకుంటామో దానికి తగ్గట్టుగా జున్ను పాలని తీసుకోవాలి. ఇక్కడ నేను ఎలాంటి మామూలు మిల్క్ని కూడా యాడ్ చేయలేదు, కేవలం స్వచ్ఛమైన గేదె పాలను తీసుకొని జున్నులాగా తయారు చేస్తున్నాను. ఇందుకోసం ఒక టీ గ్లాస్తోనైతే మెజర్ చేస్తున్నాను. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని టీ గ్లాస్తో మెజర్ చేస్తే ఒక 3 గ్లాసుల నిండా వరకు అయితే జున్ను పాలు వచ్చాయి. ఇలా 3 గ్లాసుల జున్ను పాలకి ఒక టీ గ్లాస్ నిండా బెల్లంని యాడ్ చేసుకున్నాను. ఇలా బెల్లంతో పాటు ఒక పావు టేబుల్ స్పూన్ చక్కెరని కూడా యూస్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా చక్కెరని యూస్ చేయడం ఇష్టం లేని వాళ్ళు మొత్తంగా బెల్లంని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం చక్కెరని యాడ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అయితే కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఎందుకంటే బెల్లం కాస్త లడ్డుగా ఉంటుంది కదా, ఇది ఈజీగా కరిగిపోవాలి అంటే ఈ విధంగానైతే ఒక 5 నిమిషాల వరకు కరిగించండి. బెల్లం ఎంత ఎక్కువ రంగులో ఉంటే ఈ పాలు కూడా అంత ఎక్కువ రంగులోకి వచ్చేస్తాయి. దీంట్లోకి ఎలాంటి ఫుడ్ కలర్ వేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. బెల్లం ఉండే కలర్ని బట్టి ఈ పాలు రంగులోకి మారుతూ ఉంటాయి. ఈ విధంగా బెల్లాన్ని మొత్తం కరిగించినట్లయితే ఈ విధంగా రంగులోకి మారుతాయి ఫ్రెండ్స్. ఇలా స్టార్టింగ్లో వైట్ కలర్లో ఉన్నాయి కదా, ఇలా బెల్లం కరిగించిన తర్వాత ఈ రంగులోకి అయితే వచ్చేసాయి. ఇలా రంగులోకి మారడం ఇష్టం లేదు అనిపిస్తే చక్కెరని మొత్తం చక్కెరనే యూస్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం కరిగించుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకొని మరొకసారి కలుపుకున్న తర్వాత ఒక 2 యాలకులని పౌడర్ లాగా చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ నల్ల మిరియాల పొడిని, ఒక చిటికెడు ఉప్పుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి యాలకుల పౌడర్తో పాటు మిరియాల పౌడర్ని కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మిరియాల పొడి, యాలకుల పొడి, చిటికెడు ఉప్పు వేసి కలిపిన తర్వాత మరొక చిటికెడు ఓమని కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఓమని జున్ను పాలు చేసుకునేటప్పుడు వేసినట్లయితే వాతం అనేది రాకుండా ఉంటుంది. అలాగే ఓమ ఫ్లేవర్ కూడా ఈ జున్నుకి మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈ 3 ఇంగ్రీడియంట్స్ని వేసి ఈ జున్ను పాలను అయితే రెడీ చేసుకుందాం. దీనిలో ఏ ఒక్కటి వేయకున్నా కూడా టేస్ట్ అయితే అంత బాగోదు కాబట్టి మనం తీసుకునే క్వాంటిటీకి తగ్గట్టుగా వీటిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఒక 3 గ్లాసుల జున్ను పాలకి చిటికెడు యాలకుల పొడి, మిరియాల పొడి, ఓమా అయితే సరిపోతుంది. మరి ఎక్కువ వేసినా కూడా ఘాటుగా అనిపిస్తుంది. ఇలా ఘాటుగా ఉంటే తినలేము కాబట్టి కేవలం చిటికెడు చిటికెడు వీటిని వేసుకుంటే సరిపోతుంది. ఇలా వీటన్నింటినీ వేసిన తర్వాత మనకి రౌండ్ షేప్లో కావాలి అనుకుంటే దానికి తగ్గట్టుగా బౌల్లో వేసుకొని మరొకసారి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ జున్నుని ఉడికించడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద బౌల్ పెట్టుకొని దీనిలోకి ఒక ఫుల్ గ్లాస్ నిండా వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మనం పాలని వేసి పెట్టుకున్న బౌల్ని పెట్టి దానిపైన మరొక మూతని పెట్టి ఈ పెద్ద బౌల్ పైన మరొక మూతని పెట్టుకోవాలి. ఇలా ప్రెషర్ కుక్కర్లో కాకుండా ఈ విధంగా చేశారంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ కనుక అయిపోయినట్లయితే మరికొన్ని యాడ్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా మొత్తంగా ఉడికించడానికి ఒక 15 నుంచి 20 నిమిషాల సమయం అయితే పట్టింది. ఇలా మధ్యలో చెక్ చేశారంటే ఇలా నైఫ్తో కానీ స్పూన్తో కానీ చెక్ చేసుకుంటే స్పూన్కి ఏమీ అంటకుండా రావాలి. ఈ విధంగా వీడియోలో చూపించినట్లు వచ్చినట్లయితే ఈ జున్ను అనేది మంచిగా ఉడికించినట్లే. కేవలం సింపుల్గా పాలు వేడెక్కేటప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకొని పాలు ఎప్పుడైతే వేడెక్కడం స్టార్ట్ అవుతాయో అప్పుడు ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 25 నిమిషాల వరకు అయితే ఉడికించుకున్నాను ఫ్రెండ్స్. ఇలా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దానిలో నుంచి తీసి ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పాటు పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేయడం వల్ల ఇది కాస్త గడ్డలాగా అయితే వచ్చింది. ఇలా ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసి ఈ విధంగా షార్ప్గా ఉన్న నైఫ్తో చుట్టూరా కట్ చేసుకొని ఇలా వేరొక బౌల్లో పెట్టుకొని తిప్పేసినట్లయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇది జున్ను పాలతో చేసాం కాబట్టి ఇందులో ఉన్న పాలు అనేవి మాత్రమే గడ్డలాగా వచ్చి ఇందులో ఉన్న నీళ్ళు అలాగే ఉండిపోయాయి. ఇలా జ్యూసీ జ్యూసీ లాగా ఉండిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. అందరూ చెప్పినట్లుగా నాకైతే గడ్డలాగా రాలేదు, ఎందుకంటే ఎలాంటి వేరే ఏ ఇతర మిల్క్ పౌడర్ని కూడా యూస్ చేయలేదు కాబట్టి ఇందులో ఉన్న నీళ్ళు అనేవి అలాగే ఉండిపోయాయి. ఇలా నీళ్ళు ఉండిపోవడం వల్ల జ్యూసీ జ్యూసీగా అయితే వచ్చింది. చాలా మంచి టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా వేరొక బౌల్లోకి వేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని అయితే తీసుకున్నాను. ఈ విధంగా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో కనుక చేసి ఇచ్చారంటే హెల్త్ అనేది అస్సలు ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. కొందరికి జున్ను తీసుకున్నట్లయితే వాతంగా అనిపిస్తుంది కదా, అలా అవ్వకుండా ఉండాలి అంటే ఇలా మిరియాల పొడిని, ఓమని, యాలకుల పొడిని వేసి తీసుకోండి. చాలా బాగుండడంతో పాటు హెల్త్ అనేది ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా జ్యూసీ జ్యూసీగా కమ్మగా రావాలి అంటే ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో కూడా పెట్టి తీయండి. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవడానికి వస్తుంది. చాలా గడ్డలాగా అనిపిస్తుంది కాబట్టి ఇష్టంగా తినగలుగుతారు. నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.